ఈనాటి మొదటి ప్రశ్న, శకుంతలను పెంచి పెద్ద చేసిన మహర్షి పేరేమిటి? శకుంతల అనగా శకుంతలముచే రక్షించబడినది. దీనికి సరైన సమాధానం కణ్వ మహర్షి. శకుంతలమునగా పక్షి, పక్షులచే సంరక్షించబడినది కాబట్టి శకుంతల అని పేరు వచ్చింది. రెండవ ప్రశ్న, శకుంతల కుమారుడు భరతునికి గల మరొక పేరేంటి? దీనికి సరైన సమాధానం సర్వధమనుడు. ఇతను ఏ జంతువునైనా సరే ఎవరినైనా సరే అనాయాసంగా జయించగలిగేవాడు కాబట్టి ఇతనికి సర్వధమనుడు అని పేరు వచ్చింది. అన్నింటినీ జయించేవాడు. మూడవ ప్రశ్న, దశరథుడు జంతువు అని భ్రమసి బాణం కొట్టిన బాలుడు ఎవరు? ఈ ప్రశ్నకు సరైన సమాధానం శ్రవణకుమారుడు. శ్రవణకుమారుడు తన అంధులైన తల్లిదండ్రులను తీర్థయాత్రలకు తీసుకువెళ్తుండగా దశరథుడు జంతువుని భ్రమసి అతని బాణం పెట్టి కొట్టగా అతను మరణిస్తాడు. మహాభారతాన్ని రచించిన వేదవ్యాసుని తల్లి పేరేమిటి? వేదవ్యాసుడు పరాశర మహర్షి యొక్క పుత్రుడు. ఈయన సంస్కృతంలో వేదాలను విభజించినవాడు. ఇతని తల్లి మత్స్యగంధి అయిన సత్యవతి. ఈమె పరాశరుని వరం చేత యోజనగంధిగా మారబడింది. తర్వాత ఈమె శంతనుని వివాహం చేసుకొని ఈమె మహాభారతంలో ప్రధాన భూమికను పోషించింది. ఐదవ ప్రశ్న, దుస్సల కౌరవుల ఏకైక సోదరి, ఆమె యొక్క భర్త పేరేమిటి? 100 మంది కౌరవులకు ఏకైక సోదరి దుస్సల. ఈమె భర్త సైంధవుడు. ఇతడు ప్రస్తుతం పాకిస్తాన్లోని సింధు ప్రాంతాన్ని పరిపాలించడం వల్ల సింధు ప్రాంతం పేరు మీద ఇతనికి సైంధవుడు అని పేరు వచ్చింది. ఇతని అసలు పేరు జయద్రథుడు. ఈ జయద్రథుడు ఎంతో దుర్మార్గుడు అవటం చేత అర్జునుని చేత చంపబడ్డాడు. మరొక ప్రశ్న, కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుని రథసారథిగా వ్యవహరించిన వారెవరు? కర్ణుడు 100 శాపముల చేత దురదృష్టవంతునిగా పేరుగన్నాడు. అతనికి శల్యుడు రథసారథిగా వ్యవహరించి నిరంతరం నిరుత్సాహపడుతూ మాట్లాడుతూ ఉండేవాడు. ఇతడు నకుల సహదేవుల మేనమామ.
పాండవుల్లో ఎవరిని వృకోదరుడు అంటారు? ఐదుగురు పాండవుల్లో పాండవ మధ్యముడైన భీమసేనుణ్ణి వృకోదరుడు అంటారు. ఇక్కడ వృకము అనగా తోడేలు. భీముడు ఎంత తిన్నా కానీ అతని పొట్ట కొంచెం కూడా పైకి లేచేది కాదు. అందుకని భీమునికి వృకోదరుడు అనే పేరు వచ్చింది.
అయితే మనకి
కర్ణుని అసలు పేరేమిటి? కుంతీపుత్రుడైన కర్ణుడు
శివాకు విషయం చెప్పామంటే ఊరినే బాగా అయితే తెలిస్తే పర్సనల్ చెప్పారు.
సహజ కవచకుండలాలతో పుట్టడం వల్ల అతనికి కర్ణుడని పేరు వచ్చింది. అతని అసలు పేరు వసుసేనుడు. అతిరథుడు రాధ ఈ పుత్రుడిని పెంచుకోవటం వల్ల ఇతడు రాధేయుడిగా కూడా ప్రసిద్ధి చెందాడు.
ఇవాళ
భీష్ముడు పూర్వజన్మలో ఎవరు? భీష్ముడు గంగా శంతనుల పుత్రులలో ఎనిమిదవ వాడు. వశిష్ఠుని శాపం కారణంగా భూమిపై జన్మించిన అష్టవసువుల్లో ప్రభాసుడు అనేవాడు భీష్మునిగా జన్మిస్తాడు. ఇతడు కౌరవ పాండవులకు కురువృద్ధునిగా ప్రసిద్ధుడు. చివరి ప్రశ్న, అర్జునుని యుద్ధంలో చంపిన అతని కుమారుడు ఎవరు? శాపం కారణంగా అర్జునుడు ఒక యుద్ధంలో తన సొంత కుమారుడైన బభ్రువాహనుని చేతిలో మరణిస్తాడు. బభ్రువాహనుడు అర్జునుడు చిత్రాంగదల కుమారుడు. అయితే ఉలూచి అనే నాగకన్య అర్జునుని తిరిగి బ్రతికించగలుగుతుంది. ఈ ప్రశ్నలు మీకు నచ్చినట్లయితే మరిన్ని ఆసక్తికరమైన ప్రశ్నలకు నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you all very much.